పొద్దెక్కిపోయింది.
ఓయ్ బంగారం,
ఆ ఏంటండి?
నేను పొలం దాకా వెళ్ళొస్తా.
ఏంటి తెల్లారిందా? పొలం దాకా వెళ్ళొస్తా అని బాగానే తయారై టీటాకు పోతున్నారు ఏడుకో.
ఇంకేడికోతనే పెళ్ళామా, పొలం దగ్గర దాకా వెళ్ళొస్తానే.
ఇప్పుడు ఏమొద్దే, టిఫిన్ చేశాక తిన్నాక బాక్స్ కట్టుకొని పోదుగానే. ఎందుకండి నవ్వుతున్నారు?
నీకెందుకు దిగులు, తొందరగానే వచ్చేస్తాను కదా. ఈ నవ్వు కోసమేనే నేను వెయిట్ చేసేది. నా బంగారం ఎంత బాగా నవ్వుతున్నావు, అందుకే ఇలా డ్యాన్స్ చేస్తాను.
చాలేండి సంబడం, పదండి టిఫిన్ చేసి వెళ్దురు కానీ. వెళ్తున్నా అని టింగు రంగా అంటూ రెడీ అయ్యి గ్లాసెస్ పెట్టుకొని హీరోలాగా ఇంకెవరన్నా అమ్మాయికి లైన్ వేద్దామా అని బయలుదేరిందమ్మ.
ఛీ, నువ్వు ఉండంగా నాకెందుకే, నువ్వే నా బంగారు కొండవి, నాకు ఇంకా వేరే అమ్మాయి ఎందుకు చెప్పు.
నాకు తెలుసండి మీ మనసు, నేనేదో ఊరికే అలా ఆట పట్టిస్తాను.
Thank you thank you Latha, నీకు ఇన్ని రోజులకి నాకు ముద్దు పెట్టాలనిపించింది అన్నమాట నా బంగారు కొండకి.
మంచిగా డాన్స్ చేసి పాట పాడారు కదా, అందుకే ఈ ముద్దు పెట్టాను.
<laughs> అయితే రోజు పాట పాడుతూ డ్యాన్స్ చేస్తానే, నాకు రోజు ముద్దు పెడతావు.
ఆ అంత లేదు, రోజు పాట పాడితే పెడతాను అనుకుంటున్నావా? ఆశ దోశ అప్పడం వడ.
అమ్మ దొంగదానా.
కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ నువ్వు కంకర.
అబ్బా హరిత, ఎన్ని రోజులైందే ఇలా మనము బైకు మీద షికారు చేసి, చాలా రోజులైతుంది. మన ఊర్లో ఉంటేనే ఇది సాధ్యం, హైదరాబాద్లో ఉంటే సాధ్యం కాదు. మరి ఆలోచించుకో, హైదరాబాద్ పోదామా ఊర్లోనే ఉందామా?
ఏంటి మళ్ళీ మాట మారుస్తున్నారేంటి? హైదరాబాద్లోనే ఉందాము, నువ్వు డ్యూటీ చెయ్యు, నేను కూడా ఏదన్నా ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ మన జీవితం హాయిగా సాగిద్దాము అన్నారు.
మళ్ళేంటి ఊళ్ళో ఉందామని కొత్త కొత్త కథలు పడుతున్నారు?
అలా కాదు హరిత, నేను చెప్పేది అర్థం చేసుకో. పెద్దవాళ్ళు ఉన్నది చాలా బెటరు. మనము అమ్మ నాన్న దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటాము అనేది నా ఉద్దేశం. హైదరాబాద్లో ఉంటే ఆ రెంట్లు అవన్నీ అవసరమా చెప్పు?
ఏంటి శ్రీధర్ మళ్ళీ మాట మారుస్తున్నాడు? హైదరాబాద్లో ఉందాము, నేను వేరే జాబ్ చేస్తాను, బాబుని ఇక్కడే చదివించుకుంటూ అని కాళ్ళు వేళ్ళు మొక్కాడు. నన్ను ఇక్కడే ఉండనియే మీతో పాటు అని చెప్పి. ఇప్పుడేమో మళ్ళీ హరిత ఇక్కడే ఉందామే అమ్మ నాన్న దగ్గర అంటాడేంటి? లతక్క మీద మళ్ళీ మనసు మళ్ళిందా వీడికి? అక్క బాధలా అక్కుంది పాప పోయిందని. అక్కకు నేను మాట ఇచ్చాను పాపని ఎలాగోలా అప్పగిస్తానని చెప్పేసి. ఆ కర్తవ్యం నెరవేర్చుకోవాలి కదా. వీడి మాటలు ఎప్పటికీ కూడా నమ్మను నేను. కానీ ఏదో భర్త ఉంటే వేరేగా ఉంటుంది, ఆడదాని జీవితము మొగదిక్కు లేకపోతే వేరే రకంగా ఆలోచిస్తారని చెప్పి లోకం కోసం వీడిని యాక్సెప్ట్ చేస్తున్నాను అంతే. రాను రాను మారకపోతాడా అనుకుంటున్నాను, కానీ వీడు మారేలా కనిపించట్లేదే.
ఏం ఆలోచిస్తున్నావే నువ్వు? ఈ ఊళ్ళో ఉంటేనే హ్యాపీగా ఉంటావనిపిస్తుంది హరిత. మీ హ్యాపీనెస్సే నాకు ముఖ్యం. బాబు నువ్వు హ్యాపీగా ఉండాలనేదే కదా నేను కోరుకునేది.
అవునవును, మా హ్యాపీనెసే నీకు ముఖ్యం. ఎందుకంటే ఇప్పటిదాకా మమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచావు కదా. నువ్వు ఏ మాత్రం కష్టపెట్టలేదు మమ్మల్ని పాపం.
గతం గత మర్చిపోయే, ఇంకా అది తొవ్వకని చెప్పాను కదా. ఇప్పటిదాకా ఏది జరిగిందో అదంతా మర్చిపోవాలి. ఇప్పటి నుంచి మనం కొత్త జీవితం సాగిద్దాం. నువ్వన్నట్టే హైదరాబాద్లో ఉందామంటే హైదరాబాద్లోనే ఉందాంలే. ఇంకా నీకు ఈ ఊళ్ళో ఉండడం ఇష్టం లేదని అర్థమైపోయింది.
సరే, నా ఇష్టాన్ని గౌరవించి హైదరాబాద్లోనే ఉందామని ఆలోచించు. ఇంటి దగ్గర ఉందాము, అమ్మ నాన్నకు సేవ చేద్దాము అనేది తర్వాత విషయం. ఇప్పుడైతే నాకు చాలా పనులున్నాయి పెండింగ్లో, హైదరాబాద్లో ఉండే నెరవేర్చాలి.
హైదరాబాద్లో ఉండి నెరవేరుస్తుందా? ఏంటబ్బా, హైదరాబాద్లోనే ఉండి నెరవేర్చే పని ఏముంది దీనికి? ఏదో ఉంది సంథింగ్, అదేంటో తెలుసుకోవాలి. కాసేపు అక్కడ చెట్టు కింద కూర్చుందామా?
ఆ సరే, కూర్చుందాం.
ఈ బండ ముఖంది ఏం చూసుకొని పొగరు చూపిస్తుందో అర్థం కాదు. హరిత, నిన్ను చాలా మిస్ అయ్యాను డార్లింగ్.
పెద్ద జోకేశారండి, నన్ను మీరు మిస్ అయ్యారా? అసలు కోకిల కాకి గొంతు నుంచి విన్నట్టుంది.
అలా వెటకారంగా నవ్వుతావేంటే? నిజం చెప్తున్నాను హరిత, ఎంతైనా నువ్వు నా భార్యవు కదనే, నా ముద్దుల పెళ్ళామివి కదనే.
ఏమండి, మీరు మనసులో ఎలాంటి ఉద్దేశం పెట్టుకొని అలా అంటున్నారో కానీ నాకైతే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే అమ్మా నాన్న ఉన్నా కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేను. ఎందుకంటే మన లవ్ మ్యారేజ్ కదా, ఎక్కువ అన్నయ్య వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాను. అమ్మా నాన్న మనల్ని ఇంకా క్షమించలేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే మీరు తప్ప నాకు ఇంకెవ్వరు లేరండి. మిమ్మల్ని నమ్ముకొని నేను అంత దూరం నుంచి వచ్చేసాను. మీరు మాత్రం వేరే అమ్మాయి కోసం తాపత్రయపడుతున్నారు. మన ప్రేమకు గుర్తుగా లడ్డుగాడు పుట్టాడు. కనీసం వాడి మీదనైనా జాలి చూపించి ఇప్పటిదాకా చేసిందంతా పోని ఇకనైనా మంచిగా ఉండండి. మన కోసం, మన పాప బాబు కోసం బతకండి. కడుపులో పాపను బాబు పెరుగుతుంది, కానీ మీరు అవన్నీ పట్టించుకోకుండా మీరు మీరే ఆలోచించుకుంటున్నారు. మన లైఫ్ గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు.
ఏంటి, నువ్వు ప్రెగ్నెంటా?
అవునండి, మీరు తండ్రి కాబోతున్నారండి. ఇన్ని రోజుల నుంచి ఈ విషయం మీతో చెప్దామని అనుకుంటున్నాను. ఆ రోజు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ రెండు నెలల తర్వాత పోలీసులు తరుముతున్నారని ఇంటికి వచ్చారా? ఆ రోజు మనం కలుసుకున్నాము. మిమ్మల్ని దాచిపెట్టాను. మామయ్యకు కూడా తెలియనివ్వకుండా దాచమన్నారు కదా. ఆ రోజే మన కలయిక జరిగింది. ఆ తర్వాత నేను నెల తప్పానండి. ఈ విషయం చెప్దామని రెండు నెలల నుంచి చూస్తున్నాను. మీరు నాకు కనిపించలేదు కదా. అసలు ఎక్కడున్నారో కూడా అడ్రస్ తెలియలేదు.
ఏంటి ఇలా షాకుల మీద షాకులు ఇస్తున్నావు?
మీకు నేనేం షాక్ ఇవ్వలేదండి. మనకు పాపను బాబు పుడితే లడ్డుగానికి ఒక తోడుంటారు కదా, అందుకే ఆ ప్రెగ్నెన్సీని తీసేసుకోకుండా అలాగే ఉంచుకున్నానండి.
ఈ విషయం అమ్మా నాన్నకు తెలుసా?
తెలీదండి, నేను ఎవ్వరికీ చెప్పలేదు, నాలో నేనే దాచుకున్నాను.
సరేలే, ఇంటికి పోయినాక ఆలోచిద్దాం ఏం చేయాలనేది. ఇంకా దాని గురించి అంతగా ఆలోచించి బాధపడకు, పద.
సరేనండి.
దీన్ని ఎలాగైనా వదిలించుకుందామని నేను చూస్తే ఇది మళ్ళీ ప్రెగ్నెంట్ అంట. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా? ఒకటి తర్వాత ఒకటి నాకు పెద్ద సమస్య వచ్చి పడుతుంది.
లడ్డు, మళ్ళీ ఏమైంది అలా పెట్టావు? మమ్మీ, చింటుగాడు చిటికి చాలా క్లోజ్ అయిపోయారు. ఇక నేను ఎప్పటికీ వాళ్ళని కలవలేనా మమ్మీ? వాళ్ళతో ఆడుకోలేనా? పోనీ నానా, నువ్వు అదంతా ఆలోచించొద్దు, చదువు గురించి ఆలోచించు, సరేనా? నీకు ఇంకా మంచి మంచి దోస్తులు వస్తారు అక్కడ. ఇంకా నీకు కావలసినవన్నీ నేను తెచ్చి పెడతాను కదా. నీకు మంచి చదువుకుంటే సైకిల్ కూడా కొనిస్తానని చెప్పాను కదా. హరిత, అక్క, లతక్క, ఎప్పుడు లేని మా ఇంటికి వచ్చావు, ఫస్ట్ టైం చూస్తున్నాను. రా రా అక్క. అక్క, ఇది కలనా నిజమా అనుకుంటున్నా, నువ్వేంటి మా ఇంటికి వచ్చావు? చాలా ఆశ్చర్యంగా ఉందక్క. ఏ చెల్లెల దగ్గరికి అక్క రాకూడదా? అలా అని కాదక్క, కూర్చో కూర్చో. అరే చింటూ నువ్వులే, ఆంటీ కూర్చుంటది కుర్చీ మీద. నేనే నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నా అక్క. అవునా హరిత, మరి రాకపోయావే? నువ్వు వచ్చినుంటే నేను ఇంతవరకు వచ్చేదాన్ని కాదు. నీకోసమనే ప్రత్యేకంగా వచ్చాను. ఎక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతావో అని వెళ్ళారో ఏమో మరి అనుకుంటూ వచ్చాను. వచ్చేసరికి లక్కీగా ఉన్నావు ఇంట్లోనే. ఆ వెళ్దామనే అనుకున్నామక్క, కానీ మామయ్య ఈరోజు ఒక్కరోజుకు ఉండండి, రేపొద్దున ప్రయాణం అవుదురు కానీ అన్నారు, అందుకే ఉన్నామక్క. నిన్న ఫంక్షన్లో హడావుడిలో మర్చిపోయాను హరిత, నీకు శారీ పెడదాం అనుకున్నాను, ఇదిగో తీసుకొని వచ్చాను ఇప్పుడు అందుకే. అయ్యో లతక్క, ఇప్పుడు నాకు శారీ ఎందుకు చెప్పు? అట్లంటావేంటి హరిత, నాకు చెల్లెలుంటే పెట్టకపోయేదాన్ని అని చెప్పు. నువ్వు నా సొంత చెల్లెల్లాంటి దాని హరిత. Thank you so much అక్క, అట్లా అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సరే అక్క, నువ్వు కూర్చో, నేను టీ పెట్టుకొని వస్తాను. వద్దరిత, అట్లాంటి ఇప్పుడు ఏం పెట్టుకోకు, నేను వెళ్ళాలి, పాప ఏడుస్తుంది, మీ బావగారు నన్ను ఇంకా తిట్టు తిడతారు, వెళ్ళి వెళ్ళి అటే వెళ్తావే, ముచ్చట పెడతావు, పాప ఏడుస్తుందని తిడతారే. సరేనా, నేను వెళ్ళొస్తాను మరి, నువ్వు జాగ్రత్త. ఎప్పుడు ఈరోజు బయలుదేరుతారా రేపు బయలుదేరుతారా? అక్క రేపే మార్నింగ్ బయలుదేరుతాం ఇంకా. అవునా, జాగ్రత్త హరిత. అక్క నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసు, నేను జాగ్రత్తగా ఉంటాను. పాపను కూడా వెతికే పనిలోనే ఉన్నాను. నీకు వారం పది రోజులల్లా మంచి శుభవార్త చెప్తాను చూడు. ఇంకా నువ్వు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం అంతకన్నా లేదు. సరే హరిత, thank you హరిత. నీ మీద నేను పక్కా నమ్మకం పెట్టుకున్నా హరిత, నువ్వు ఖచ్చితంగా చేస్తావని. సరే మరి వెళ్ళొస్తానే. సరే అక్క, జాగ్రత్త వెళ్ళిరా.
మమ్మీ, ఆ ఆంటీ ఎందుకు ఏడుస్తుంది? ఆ ఆంటీ వాళ్ళ పాప తప్పిపోయింది నాన్న, అందుకే ఏడుస్తుంది. అయ్యో, నిన్ననే ఉండే కదా మమ్మీ పాప, ఉయ్యాల ఫంక్షన్ చేశారు కదా. ఆ పాప కాదు నాన్న, ఆంటీకి ఇద్దరు పాపలన్నమాట. ఇంకో పాపని ఎవరో కిడ్నాప్ చేశారు, అందుకే ఏడుస్తుంది. నేను పోలీస్ ఆఫీసర్ని కదా, నేను ఆ పాపని తెచ్చిస్తానని లత ఆంటీకి మాటిచ్చాను. అదే గుర్తు చేయడానికి వచ్చింది ఆంటీ. ఓ అవునా, ఇద్దరు పాపలైతే ఒక పాపని కిడ్నాప్ చేశారా? అవునా, నా చిన్న పాప అని కూడా చూడకుండా కిడ్నాప్ చేసి ఆంటీకి అంకుల్కి దూరం చేశారు. ఇప్పుడు అదే పని మీద నేను తిరుగుతున్నాను. హైదరాబాద్లో ఎక్కడుంది ఆ పాపని ఎలాగైనా ఆంటీకి తెచ్చివ్వాలి అని నేను ఒక మాట తీసుకున్నానన్నమాట. అవునా మమ్మీ, అయితే ఖచ్చితంగా పాప దొరుకుతుంది. నాకు కూడా అనిపిస్తుంది నువ్వేదైనా అనుకుంటే చేస్తావు మమ్మీ. ఖచ్చితంగా లత ఆంటీ పాపని లత ఆంటీ దగ్గరికి చేర్చు మమ్మీ, చిన్న పాప కదా పాపం. నువ్వన్నావంటే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. చిట్టి తండ్రి అన్ని నిజాలే చెప్తాడు. సరే నువ్వు వెళ్ళి చదువుకోపోనానా, నాకు కొంచెం పనుంది, బయటకు వెళ్ళొస్తాను. సరే మమ్మీ, నేను చదువుకుంటాను. లతక్క నా కోసము చాలా ఆలోచిస్తుంది. పాపం లతక్కకంతా మంచి జరగాలి. శారీ కూడా తీసుకొచ్చింది నాకు. అక్కలో లేని లోటు లతక్క ద్వారానే తీరుతుంది. అంతా మంచి జరుగుతుంది. లతక్క మంచి మనసుకి, రాజుబావ మంచి మనసుకి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. నేను ప్రెగ్నెంట్ అనే విషయం లతక్కకు చెప్దామని ఇంటికి వెళ్దామని చూశాను, కానీ లతక్కనే వచ్చింది. ఇక్కడ చెప్పడం అంత మంచిది కాదు, గోడలకి చెవులుంటాయి. కొండ ముచ్చుది మళ్ళీ ఏదో గునగున గునగున గులుగుతా ఉంది. ఆ గోడలకు చెవులుంటాయంట. ఎట్లా మాట్లాడుతుంది చూడు దీని మోకంలో నమ్మనువాడ. ఆ బర్రె వలిసినట్టు వలిసింది. ఇంట్లో ఏ పని చేత కాదు, ఇంట్లో పని చేయవలసి వస్తుందా అని మొగని మీద ఊకే నింద పెట్టుకుంటా ఆ ఊరు ఈ ఊరు తిరుక్కుంటా హైదరాబాద్లో బాగా ఆ ఎక్కుంటుంది ఈ ఎక్కుంటుందా అని షాపింగ్లకు పోయి హైదరాబాద్ అలవాటు అయ్యి హైదరాబాద్లోనే రూమ్ తీసుకొని ఉండేటట్టు చేసింది దొంగ ముండది.
నా కొడుకును కూడా అట్టే తీసుకుపోతుంది సూడిగా. వాడిని మారుస్తుందంట, వానికి ఏమైందంటే మారుస్తానంట అది మొగనికి. ఇట్లుంది అట్లుందంట అని నా మొగనికి చెప్తున్నది. మాడిపోయిన పెసరట్టు ముఖం వేసుకొని నా ఎదురుగా నిలబడ్డది. అదే ఈడ నిలబడితే నాకేం చేసేది ఉంది? నా దారి పొంటే నేను పోతాను, దాంతో నాకేం అవసరం? ఓసే హరిత ఆగు, ఓసే గిసే చక్కగా మాట్లాడు. నీకేమదే విలువిచ్చేది? ఏదైనా ఇచ్చి పుచ్చుకునే దాంట్లుంటది. You respect and take respect. You బర్రే బొర్రే అని బాగానే అంటున్నావు, ఇంగ్లీష్లో తిడితే నాకు అర్థం కాదనుకుంటున్నావా? ఏ దొంగ ముండదానా? ఏ దొంగ ముండ ఇంగ ముండ అని చక్కగా మాట్లాడు. ఆ నేను ఎంత రెస్పెక్ట్ ఇయ్యాలనో అంత రెస్పెక్ట్ ఇస్తున్నా, నీకు అది పొందే అర్హత కూడా లేదు. అమ్మో అమ్మో అమ్మో, చూసిండ్రా చూసిండ్రా ఇంగ్లీష్లో ఎట్లా తిడుతుంది అత్తని గౌరవం కూడా లేదు దీనికి. హైదరాబాద్ పోయి నుంచి మరీ తెగిస్తున్నది ఇది. ఆ దీని బొచ్చు మీద ఉన్న ఎంటికలు ఆయన వీక్తే గొరిగిస్తే దీనికి అప్పుడు తెలిసి వస్తుంది. చూడండి ఎల్లక్క మల్లక్క జర రండి. అమ్మో రండి రండి మా అత్త సంసారి, రండి రండి అందరు వచ్చి దీనికి పంచా చెప్పుండి. ఇది తీరంగా అందరి దగ్గరకు పోయి సంసారాలు నిలబెడుతుంది కదా, మీరు వచ్చి దీని సంసారం నిలబెట్టుండి. నేను ఊరికే పోతున్నా, నా పని నేను చేసుకుంటున్నా. ఇది కావాలని గెలికి పెట్టుకోవాలి, నాతో మాటలు పడాలని దూల దీనికి ఎక్కువ.
ఏ నర్సి, మళ్ళా స్టార్ట్ చేసినవాయే?
ఈ దొంగ ముండ కొడుకేమో కోడలికే సపోర్ట్ చేస్తాడు, పెళ్ళానికి ఎప్పుడు సపోర్ట్ చేయడు. వచ్చిండిగా.
ఏమి నడుస్తున్నావా? ఈపు బలగొట్టన్నా?
ఆ పోతున్నా, నువ్వెప్పుడు కోడలికే సపోర్ట్ చేస్తావు కదా.
ఓ హరిత, నువ్వు కూడా పోయి పని చూసుకోపోనాడు.
ఆ రండి మామయ్య.
ఉండమ్మా హరిత, నీతో ఒక నిమిషం మాట్లాడాలి.
ఏంటి మామయ్య?
నువ్వు చాలా గ్రేట్ అమ్మా హరిత. వాడు నిన్ను ఎంత టార్చర్ చేసినా, ఎన్ని కష్టాలు పెట్టినా ఓపికతో సహనంతో అన్నీ ఓపుకుంటూ వస్తున్నావు. ఆ వాడు ఈ ఊళ్ళోనే లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయినా కూడా ఒక్కదాని ఆ రూమ్లో కుమిలిపోయావు. కానీ నీ బాధ ఎవరికి కనిపించకుండా జాగ్రత్త పడ్డావు. కానీ ఇప్పుడు ఒక్క చిన్న తప్పు చేశావమ్మా.
ఏం తప్పు మామయ్య?
అదే శ్రీధర్ గాడు ఇలాంటి వాడు అలాంటి వాడు అని ఊర్లో అందరూ కోడై కూస్తూ ఉంటే తల్లిదండ్రులుగా మేము చూసి చూడనట్టు ఊరుకున్నాం. కానీ నువ్వు మాత్రం మామయ్య ఇలా చేశాడు అని ఒక్క మాటనన్నా నాతో చెప్పావా? నీకు అన్ని విషయాలు తెలుసు. మళ్ళీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకు లెటర్ వచ్చి ఆ, నువ్వు జాబ్కి అటెండ్ అవ్వమని చెప్తే కూడా వెళ్ళావు, మాట్లాడావు, వచ్చావు. కానీ కనీసం నాతో చెప్పావా? నేను ఇలా వెళ్తున్నాను మామయ్య, హైదరాబాద్ సిటీ పోతాను, నేను ఇంకా శ్రీధర్ దగ్గర ఉండను అని చెప్పావా? వాడి మీద కోపం ఉంటే నేనేం చేశానమ్మా నీకు?
చెప్పడానికి అసలు నాకు అక్కడ ఎక్కడ ఛాయిస్ ఇచ్చారు మామయ్య? అత్తయ్య గయ్య గయ్య నా మీద పడిపోయింది, అరిచింది. గా ఆ, గల్లీలో అందరూ నిల నిలబడి చూస్తున్నారు భాగవతం చూసినట్టు. కానీ ఒక్కరు కూడా ఏమైంది అనట్లేదు. అత్తయ్య మాత్రం నన్ను చాలా మాటలు అన్నది మామయ్య. మీరు ఆ రోజు ఊళ్ళో లేరు, నేను వెళ్ళిపోయిన రోజు. కనీసం జాలి కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది మామయ్య నా మీదకి అత్తయ్య.
సరేలే, నేను దానికి ఒప్పుకుంటాను. ఇది గయ్యాలి కంపనే, ఎలాగో నిన్ను సాధించుకు తినాలని చూస్తుంది. నాకు దాని విషయం తెలుసు. కానీ నాకు కూడా ఒక ఆడబిడ్డ ఉన్నదనే విషయం నువ్వు మర్చిపోయావా తల్లి? నువ్వు కూడా నాకు ఒక కూతురులాగా అనుకుంటాను కానీ నేను ఎప్పుడు కూడా నిన్ను తక్కువ చూపు చూడలేదమ్మా హరిత. నువ్వు నా కూతురు లాంటి దానివే అనుకున్నాను. వాడు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఓర్చుకుంటుంది హరిత. ఏ కన్న తల్లి బిడ్డనో గాని మంచిగా మనకు పరువు తెచ్చే పనే చేస్తుంది కానీ పరువు తక్కువ పని ఏది చెయ్యట్లేదే. నువ్వు ఊరుకో నర్సి అని ఎన్నిసార్లు మీ అత్తని నేను మందలించాను తెలుసా? కానీ నువ్వు లాస్ట్ మూమెంట్లో నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. మామయ్య నేను ఇలా వెళ్ళిపోతున్నాను, మీ బాబుది నేను జాబ్ చేస్తున్నాను మీ అబ్బాయిది అని చెప్పేసి చెప్పినా నేను సంతోషపడేవాడిని కదమ్మా. అయినా కూడా ఇప్పటికైనా సంతోషంగానే ఉందిలే. వాడిని మార్చుకునే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు, వానికి ఒక గుణపాఠం నేర్పుతున్నావు, దానికి నాకు సంతోషంగానే ఉందమ్మా.
ఈ విషయంలో నాది కూడా చాలా తప్పుంది మామయ్య. మీకు కనీసం కాల్ చేసైనా చెప్పేది ఉండే, కానీ నాకున్న ఆ సిచ్యువేషన్లో ఎవరు గుర్తుకు రాలేదు మామయ్య. నేను ఒంటరి దాన్నని ఫీల్ అయిపోయాను. చాలా బాధేసింది నాకు. అసలు బాబుకి నాకు ఎవ్వరు దిక్కులేరు అన్నట్టుగా నేను ఆ సార్ వాళ్ళు నాకు ఇచ్చిన ధైర్యంతో నేను హైదరాబాద్ ప్రయాణం అయ్యాను. కానీ నాకు ఎలాంటి ఆ, తోడు లేకుండా ఒంటరిగా వెళ్ళిపోయాను. నాకు కనీసం అన్నదమ్ములు తోడు లేరు నాకు. భర్తనేమో ఇలా ఉన్నాడు, అత్తయ్యనేమో అలా ఉంది అని చెప్పేసి చాలా బాధతో వెళ్ళిపోయాను మామయ్య. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను మంచిగా ఉంటాను నీతో, బాబు నిన్ను బాగా జాగ్రత్తగా చూసుకుంటానని మాటలైతే చెప్తున్నాడు. మరి ఏం చేస్తాడో ఏంటో నాకేం అర్థం కావట్లేదు ఇప్పుడు కూడాను.
సరేలే, అయింది అయిపోయింది. ఇంకా ఇక నుంచన్నా మంచిగా ఉండండి. వానితో మాత్రం జాగ్రత్తగా ఉండు. నా కొడుకని నేను ఎప్పుడు కూడా వాడిని వెనకేసుకురాను.
కనీసం మీరు అర్థం చేసుకున్నట్టు అత్తయ్య నన్ను అర్థం చేసుకొని ఉంటే నేను ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోయేదాన్నే కాదు మామయ్య. ఇక్కడే ఉండి శ్రీధర్ని ఎలాగోలా ఇక్కడికే రప్పించి వాడికి గుణపాఠం చెప్పేదాన్ని. కానీ మొత్తం తారుమారైపోయింది మామయ్య. అత్తయ్యనేమో ఊరంతా నా గురించి బ్యాడ్గా చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ శ్రీధర్ వెళ్ళిపోయిండు, ఉద్యోగమేమో మొగంది చేస్తుందంట, ఎక్కడన్నా జరిగిందమ్మా ఈ సోద్యము అది ఇది అని చెప్పేసి నన్ను మొత్తం బ్లేమ్ చేసింది మామయ్య అత్తయ్య.
సరేలే, ఇప్పటికైనా అర్థమవుతుందిలే మెల్లమెల్లగా మీ అత్తయ్యకు కూడా. కానీ ఆమె కూడా మారుతుందిలే. కానీ వాడిని లడ్డుగాన్ని ఇక్కడే ఉంచి మీరు భార్య భర్తలు అక్కడ ఉండి ఉద్యోగం చేసుకోండి.
లేదు మామయ్య, సారీ, ఏమనుకోవద్దు మామయ్య. లడ్డుగాన్ని నా తోడుగానే ఉంచుకుంటాను. నీ కొడుకు ఎప్పటికైనా ఎలాగైనా మారొచ్చు. కనీసం నా కొడుకు నా తోడుగా ఉంటే నేను ఒక ధైర్యంగా ఉంటాను. అందుకే వాణ్ణి మాత్రం ఎక్కడ వెళ్ళినా వదలను మామయ్య.
ఇట్రా నాన్న లడ్డు కన్నా, ఇట్రా ఒకసారి.
తాతయ్య, మమ్మీ నాకు కుక్కను కొనిచ్చింది తెలుసా?
అవునా? అమ్మో, కుక్కతోని జాగ్రత్తగా ఉండాలి నాన్న. అది ఒక్కోసారి పిచ్చిలేసినట్టు ప్రవర్తిస్తున్నాయి కుక్కలు, జాగ్రత్తగా ఉండు.
కుక్క కరవదు తాతయ్య.
సరే నాన్న, జాగ్రత్తగా మంచిగా చదువుకో. పెద్దగా అయ్యాక మంచి జాబ్ సంపాదించుకోవాలి నువ్వు.
సరే తాతయ్య, నేను పెద్ద అయ్యాక కలెక్టర్ అవుతాను.
ఓ అవునా, లడ్డు కలెక్టర్ అవుతాడన్నమాట.
మరేమనుకున్నావు? నర్సయ్య తాత మనుమడు కలెక్టర్ అయ్యాడు అంటారు రేపు నన్ను.
ఓ లడ్డు వెరీ వెరీ గుడ్ అన్నమాట, మంచిగా చదువుతాడు లడ్డు. అవో మీ అయ్య పిలుస్తున్నాడు, పోరా లడ్డుగా.
సరే తాతయ్య, నేను ఇప్పుడే వస్తాను.
సరే హరిత, మరి జాగ్రత్తగా ఉండు. అప్పుడప్పుడు నాకైనా ఫోన్ చేస్తూ ఉండు. మీ అత్తయ్యకి ఎలాగో నీకు పడదు, కనీసం నాకైనా ఫోన్ చేస్తూ ఉండు.
సరే మామయ్య, జాగ్రత్తగానే ఉంటాను. పదండి మరి, తిందురు, వంట అయింది.
వస్తాను పద. కొడుకు అలాంటి వాడని చెప్పుకోవడానికి నాకు సిగ్గుసేటుగా ఉంది. ఓ కొందరు ఇండ్లల్లా ఒక్కోడు మంచోడు ఉంటాడు, ఒక్కోడు చెడ్డోడు ఉంటాడు. వాడిని మార్చడానికి వాని తలరాత. పెళ్ళాం మంచిదైతే పర్వాలేదు, పెళ్ళామేమో గయ్యాలిదైనా అది కొంచెం తేడా అయినా ఇంకా వాడి బతుకు నరకమే కనిపిస్తుంది.
ఎలాగైనా సావని అని వదిలేస్తే వాడు ఏమైపోవాలి? కానీ హరిత నా కోడలు బంగారం, చాలా మంచిది. భర్తని మార్చుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఏ ఆడది అయినా భర్త ఏ తప్పు చేసినా భరిస్తుంది. కానీ ఇంకో ఆడది తన జీవితంలో ఉందని తెలిస్తే మాత్రం అస్సలు భరించలేదు. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమేనా కాదా?